అవసరం ఎప్పుడు ఏ మనిషిని ఎటువైపు తిప్పుతుందో ఊహించలేము. అదే అవసరం మిత్రుడుగా దగ్గరికి చేరిస్తే అదే అవసరం శత్రువుగా దూరం కూడా తన్నే ఆస్కారం ఎంతకు లేకపోలేదు. ఇక ఈ విషయాలు పక్కన పెడితే రాష్ట్ర రాజకీయాల్లో andhra pradesh విషయానికి వస్తే ఏపీలో ఊహించని పాలిటిక్స్ మనం చూసాము గడిచిన ఈ 2-3 నెలలుగా. ఎన్నికల్లో ఒంటరిగా ఒకవైపున జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలో కోసం తను పోరాటం పడితే, అధికారం కోసం కూటమిగా జతకట్టిన వ్యక్తులు చంద్రబాబు, pawankalyan, బీజేపీకి సంబంధించిన ఎన్డీఏ ప్రభుత్వంలోకి వీళ్ళంతా కూడా జతగట్టి యుద్ధం చేసిన సంగతి తెలిసిందే. అయితే ఏ చంద్రబాబు నాయుడును పట్టుకొని జై జై కొట్టిన కేంద్రం ఇప్పుడు అదే చంద్రబాబును చీచీ అంటుందంట. అవును, ఎట్టకేలకు andhra pradesh లో ఎన్నికల ఫలితాలకు ఇంకా మరికొద్ది రోజుల సమయం ఉన్నప్పటికీ జూన్ 4న ఏపీలో రిజల్ట్స్ ఉన్నాయి. మరి ఈలోపే కేంద్ర పెద్దల మనసు మారిందా? మరి ఈలోపే కేంద్ర పెద్దల ఆలోచన విధానానికి ఎందుకింత మార్పు వచ్చిందో అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి వైపు కేంద్ర పెద్దల అడుగులు పడుతున్నట్టుగా సమాచారం అందుతుంది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు jagan వైపు అడుగులు వేస్తున్నారట. కేంద్రంలో తమదే అధికారమని భావించిన ఎన్డీఏ కూటమికి ఇప్పుడు ఒక్కసారిగా ఊహించని షాక్ తగులుతుంది కేంద్రంలో బీజేపీకి. ఇక్కడ బీజేపీ గెలుస్తుందా లేదా అన్నదే ఇప్పుడు మరో సస్పెన్స్. లేదు ఒక సంకీర్ణ ప్రభుత్వం వచ్చే ఆస్కారం ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా వైసీపీకి సంబంధించిన గెలిచే ఎంపీలు మద్దతు ఖచ్చితం కావాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు కనబడుతున్నాయి. మరి ఇలాంటి ఖచ్చితమైన పరిస్థితుల్లో ఇటు ఏపీలో jagan గెలుస్తాడని క్లియర్గా కనబడుతున్న వేవ్స్ ఉన్నాయి. కేంద్రంలో మోదీ మళ్ళీ అధికారంలోకి వస్తారా రారా అన్న ఇంపాక్ట్ చాలా ఉంది. మరి ఇలాంటి సమయంలో ఏదైనా అటు ఇటు జరిగితే కనుక, ఏదైనా భారీ మెజార్టీ కేంద్రంకు రాకుండా తగ్గిపోతే గనక ఖచ్చితంగా జగన్కు సాధించిన ఎంపీలు మద్దతు ఖచ్చితమైన పరిస్థితి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లోనే jagan అవసరం మనకు కావాలి, జగన్తో మనకు జతకట్టాలి అని. jagan ఇప్పటికీ ఎన్డీఏలో లేడు, తటస్థంగా ఇండిపెండెంట్గా ఉన్న వ్యక్తి. మరి ఇలాంటి వ్యక్తిని మద్దతుగా లేకుండా ఆయన గురించి వేభేదిస్తూ చంద్రబాబు నాయుడుతో జత కడితే మనకు వచ్చిన లాభం ఏంటని కేంద్ర పెద్దలు ఆరాధిస్తున్నారట. దీంతోనే ప్రధాని సైతం చేతులు ఎత్తేసినట్టు తెలుస్తుంది కూటమికి. చంద్రబాబు పవన్ ఇద్దరూ వేస్ట్ అయినని, ఎప్పుడు గెలవని పవన్ను పట్టుకొని ఏదో ఇంకా మళ్ళీ సాధిస్తాడని చంద్రబాబును పట్టుకొని కేంద్రం చాలా పెద్ద మిస్టేక్ బ్లండర్ చేసిందని కేంద్ర పెద్దలు గట్టిగా అంటున్నారట. దీంతో ఇప్పుడు అందరి చూపు ఏపీ ఎన్నికల ఫలితాల వైపే ఉంది. ఎంపీలు మద్దతు ఖచ్చితంగా మాకు కావాలి అని అడిగేటట్టుగా జగన్ను ఆల్రెడీ కేంద్ర పెద్దలు ససేమిరా అంటూ ఫోన్లు కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా jagan మద్దతు కేంద్రం ఉంటుందా? ఖచ్చితంగా jagan మద్దతు ఇస్తాడా ఇవ్వడా? లేదంటే తాను ప్రశ్నిస్తున్నట్టుగా పోలవరం ప్రాజెక్టు కంప్లీషన్ అయితేనేమి, ప్రత్యేక హోదా మంజూరు అయితేనేమి, వీటిపై jagan గట్టిగా డిమాండ్ చేస్తారా అన్నది ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతున్న అంశాలు. కరెక్ట్గా సమయం దొరికితే jagan దీనికోసమే చూస్తున్నాడు, ఇలాంటి సమయం కోసమే చూస్తున్నాడు. ప్రతి సందర్భంలో ఆయన చెప్పేది అదే.
కేంద్రంకు మెజారిటీ తగ్గితే మనం లాభపడతాము, మన అవసరం ఉన్నప్పుడే మనం అన్నీ తెచ్చుకోగలుగుతాము, మన అవసరం వాళ్ళకి లేనప్పుడు వాళ్ళు ఎందుకు మనం అడిగినా కొద్దిగా వాడు ఇవ్వరు, పైగా వేరే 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 నష్టాలు మనకు వస్తాయి, రాష్ట్ర ప్రయోజనాలకు దెబ్బ పడుతుందనే మేము సైలెంట్గా ఉంటున్నామని చెప్తున్నారు. కేంద్రంకు సంబంధించిన విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడమైతేనేమి, కేంద్రం సంబంధించిన ప్రత్యేక హోదా ఇవ్వడమైతేనేమి, పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, ప్రత్యేక ప్యాకేజీలు అయితేనేమి, విభజించిన హామీలు అమలు అయితేనేమి, ఇవన్నీ కూడా చకచక జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎప్పుడైతే కేంద్రంలో అధికారం వాళ్ళకు రాకుండా సీట్లు తగ్గి ఒక ఉత్కంఠభరితమైన అంశం అక్కడ ఉంటే మాత్రం, సీట్లు రిక్వైర్డ్ ఉన్నప్పుడు మాత్రం, ఎంపీ సీట్లు రిక్వైర్డ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వద్దకు వాళ్ళు రావడం ఖచ్చితంగా జరుగుతుంది. ఇక్కడే ఇప్పుడు అందరి చూపు, కేంద్రం చూపు jagan వైపు ఉన్నట్టు తెలుస్తుంది.